నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, కృష్ణా జిల్లాలో వైసీపీ వర్సెస్ TDP రాజకీయాలు మామూలుగా ఉండవు. వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన నేతల్లో పేర్ని నాని ఒకరు. తమ అధినేత జగన్ గురించి ఎవరేం మాట్లాడినా కోడెత్రాచిలా ప్రెస్ మీట్ పెట్టి వైరుపక్షం పైన విరుచుకుపడతారు. బందర్లో మాజీ మంత్రి పేర్ని నాని వర్సెస్ కొల్లు రవీంద్రల మధ్య మాటల యుద్ధం కొనసాగుతూనే ఉంది. ఏపీలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆసక్తి రేకెత్తించిన అసెంబ్లీ నియోజకవర్గాల్లో బందర్ ఒకటి. మాజీ మంత్రి సిట్టింగ్ ఎమ్మెల్యే పేర్ని నాని ఈ పర్యం పోటీ నుంచి తప్పుకుని ఆయన కుమారుడు పేర్ని కృష్ణమూర్తిని వైసీపీ అభ్యర్థిగా బరిలో దించారు. TDP నుంచి మాజీ మంత్రి కొల్లు రవీందర్ ఇక్కడ నుంచి పోటీ చేశారు. మచిలీపట్నంలో కొల్లు రవీంద్ర వర్సెస్ పేర్ని నాని మధ్య రాజకీయ సమరం రెండు దశాబ్దాలుగా కొనసాగుతూనే ఉంది. రెండు వేల తొమ్మిదిలో ఈ నియోజకవర్గం ఏర్పాటయ్యాక తొలిసారి ఎమ్మెల్యే అయిన ఘనత పేర్ని నానికి దక్కింది. ఆనాడు ఆయన Congress నుంచి గెలిచారు. ఆయన ప్రత్యర్థి TDP అభ్యర్థిగా బరిలో దిగిన కొల్లు రవీందర్ ఓటమి పాలయ్యారు. రెండు వేల పద్నాలుగులో పేర్ని నానిని కొల్లు రవీందర్ ఓడించి ఎమ్మెల్యే అయిపోయారు. అయితే రెండు వేల పంతొమ్మిది నాటికి సీన్ మళ్ళీ రివర్స్ అయింది. కొల్లు రవీందర్ని ఓడించారు పేర్ని నాని. జగన్ క్యాబినెట్లో మూడేళ్ల పాటు మంత్రిగా వ్యవహరించారు. ఫైర్ బ్రాండ్ ఇమేజ్ని సొంతం చేసుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో పేర్ని నాని తన కుమారుణ్ణి వైసీపీ అభ్యర్థిగా నిలబెట్టారు. కానీ తెర వెనకంతా ఆయనే నడిపించారు. అయితే కొల్లు రవీందర్ యాభై వేల ఓట్ల తేడాతో ఓడించారు. తాను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నానని చెప్పిన పేర్ని నాని తన నిర్ణయాన్ని మార్చుకున్నారని అంటున్నారు. పేర్ని కిట్టు అంతగా రాణించలేకపోవడంతో మళ్లీ తానే పోటీకి రెడీ అవుతున్నారని ఒక టాక్ కూడా గట్టిగా వినిపిస్తుంది. అందుకే ఈ మధ్యకాలంలో వివిధ వివాదాల్లో తలదూరుస్తున్నారు. వైసీపీ నేతలతో కలిసి తిరుగుతున్నారు. మొన్న మధ్య వంగవీటి రాధ కూతురు బారసాల ఫంక్షన్లో కొడాలి నానితో కలిసి కనిపించారు. ఈ మధ్య తిరుమలకు వెళ్ళిన కొడాలి నానితో పాటు కనిపించింది కూడా పేర్ని నానినే. TDP కూటమి ప్రభుత్వంలో కొల్లు రవీంద్రకు కీలకమైన స్థానం దక్కుతోంది. ఆయన మంత్రిగా ఉన్నారు. దాంతో ఆయన మచిలీపట్నాన్ని కంచుకోటగా చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది పేర్ని నానికి అసలు నచ్చడం లేదు. అందుకే కొల్లు రవీంద్రని పదే పదే రెచ్చగొట్టేలా నాని వ్యవహరిస్తున్నారు. మచిలీపట్నంలో జరుగుతున్న అభివృద్ధిని, కూటమి ప్రభుత్వానికి ప్రజల్లో వస్తున్న ఆదరణ చూడలేక పేర్ని నాని ఇష్టం వచ్చినట్టుగా వాగుతున్నాడని ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీందర్ మండిపడుతున్నారు. పేర్ని నాని రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి ప్రజలు వ్యాపారులను వేధించడమే పనిగా పెట్టుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తాను తప్ప మరెవరూ ఉండకూడదనేలా పేర్ని నాని వ్యవహరిస్తున్నారని అన్నారు. పేర్ని నాని అరెస్టు భయంతో ప్రభుత్వ అధికారులను, ఉద్యోగులను బెదిరిస్తున్నారని మంత్రి కొల్లు రవీందర్ అంటున్నారు. పేర్ని నాని కూడా కొల్లు రవీందర్ని టార్గెట్ చేస్తున్నారు. రాజకీయంగా బందర్లో నువ్వేం చేశావో నేనేం చేశానో తేల్చుకుందాం, అంతేగాని పిచ్చి పిచ్చిగా వాగి ప్రజల మధ్య విభేదాలు సృష్టించాలనుకుంటే చెప్పు తెగేలా కొడతాం. ఎలాంటి వ్యాపారాలు లేవని చెప్పుకునే పేర్ని నానికి ఇన్ని వేల కోట్ల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చాయని కొల్లు రవీందర్ ప్రశ్నిస్తున్నారు. మడభూముల్ని అక్రమంగా తవ్వేసి లక్ష టిప్పుల మట్టిని తరలించడం వాస్తవం కాదా? మంగళేరు వద్ద ఏడు ఎకరాల భూమి లెవెల్ చేయించుకున్నావు, ఆ మట్టి ఎక్కడి నుంచి తెచ్చావు? మైనింగ్ పర్మిట్లున్నాయా?
Vasavi venture నీది కాదా? దాన్ని లెవెల్ చేయడానికి మడభూములు తవ్వేసింది వాస్తవం కాదా? పేర్ని నానికి వయసు పెరిగే కొద్దీ ఇంగితం నశిస్తున్నట్టుంది. బందర్లో రంగనాయకుల స్వామి దేవాలయానికి చెందిన భూముల్ని వేలం పెట్టించి సిండికేట్ ఏర్పాటు చేసి కొనుగోలు చేసి వాటిని మామయ్య భార్య పేరుతో రాయించుకోవటం పేర్ని నానికే చెల్లిందన్నారు మంత్రి కొల్లు రవీందర్. పేర్ని నాని మీద ఇప్పటికే రేషన్ బియ్యం మాయం కేసు నమోదవగా నకిలీ ఇళ్ల పట్టాల పంపిణీ వ్యవహారం పైన విచారణ జరుగుతుంది. పేర్ని నాని అరెస్టు తప్పదని కొల్లు రవీంద్ర నేను వెయిటింగ్ అంటూ నాని మాటల తోటాలు పేల్చేశారు. ఆ సందర్భంలోనే నాని డోస్ పెంచి మంత్రి కొల్లు రవీంద్ర మీద అవినీతి అక్రమాల ఆరోపణలు చేసే క్రమంలో పామరు, గుడివాడ ఎమ్మెల్యేలు బరిలోకి లాగారు మాజీ మంత్రి. తోటవల్లూరు ఇసుక రీచులను కొల్లు రవీంద్ర, పామూరు ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా కలిసి తవ్వుకున్నారని, రోజుకు ఐదు లక్షల రూపాయల చొప్పున చెరుసగం తీసుకుంటున్నారంటూ బాంబు పేల్చారు పేర్ని నాని. వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటూ మధ్యలో మా పేర్లు ఎందుకు లాగుతున్నారని కుమార్ రాజా, వెనిగండ్ల రాము ఫైర్ అవుతున్నారు. స్థానిక ఎంపీ బాలశౌరి పేరు కూడా పేర్ని నాని ప్రస్తావించినప్పటికీ గత ప్రభుత్వ హయాం నుంచి ఇద్దరికీ విభేదాలు ఉండడంతో ఆ కారణాలు ఉండి ఉండవచ్చని భావించారు. అదే సమయంలో తొలిసారి గెలిచిన ఇద్దరు ఎమ్మెల్యేలపై కమెంట్స్ చేయటం మాత్రం రచ్చరేపుతున్నట్టుగా తెలుస్తుంది. అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఇద్దరిపైన పేర్ని నాని ఆరోపణలు చేశారు. వెనిగండ్ల రాము, వర్ల కుమార్ రాజా ఇద్దరు వివాదాలకు దూరంగా ఉంటున్నారన్నది పొలిటికల్ టాక్. తన చిరకాల ప్రత్యర్థి కొల్లు రవీంద్రను టార్గెట్ చేస్తున్న క్రమంలో పేర్ని నాని తమ పేర్లు లాగడంతో ఉలిక్కి పడుతున్నారు. మొత్తం మీద పేర్ని నాని వర్సెస్ కొల్లు రవీంద్ర మధ్య వ్యవహారం కృష్ణా జిల్లా రాజకీయాలను మరింత హీటెక్కిస్తుంది. మాజీ మంత్రి పేర్ని నానికి కొల్లు రవీందర్ యాక్టివ్గా మారటం నచ్చడం లేదు. తన కొడుకు కంటే తాను పోటీ చేస్తేనే బలంగా ఉంటుందని రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి తానే పోటీలో ఉండేలా ప్లాన్ చేస్తున్నారు పేర్ని నాని. మొత్తం మీద రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి బందర్ రాజకీయం మరింత హాట్ హాట్గా మారటం ఖాయమని రాజకీయ విశ్లేషకులు కూడా అభిప్రాయపడుతున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Support Meta News, please subscribe Meta News.